ఇటీవల జాతీయ అవార్డులు పొందిన తెలంగాణ గ్రామాలు, మండలాలు, జిల్లా పరిషత్ల ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ నెల 17న ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకోవడానికి వెళుతున్న సందర్భంగా వారికి హైదరాబాద్ లోని మంత్రుల నివాసంలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ మంచినీటి సరఫరా శాఖల మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు బోయినపల్లి వినోద్ కుమార్, ములుగు జిల్లా చైర్మన్ కుసుమ జగదీష్ అల్పాహార విందు ఇచ్చి సాగనంపారు. ఈ సందర్భంగా మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ, ఒకప్పుడు వరంగల్ జిల్లా గంగాదేవి పల్లెను చూసి గర్వపడేవాళ్లమని, అక్కడికి అందరూ వెళ్లి చూసేవాళ్లమని అన్నారు. ఇప్పుడు తెలంగాణలో అన్ని గంగాదేవి పల్లెలుగా మారి దేశానికి ఆదర్శంగా మారాయని అన్నారు. అనంతరం ప్రజాప్రతినిధులు తరలి వెళుతున్న బస్సుకు మంత్రి తదితరులు జెండా ఊపి ప్రారంభించారు.
ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, మన మంత్రి గారు కూడా చెప్తా ఉంటారు. అంటే క్లీన్లెస్ ఆ కోసం మనం పనిచేయాల్సి వస్తుంది. ఇది నిరంతర ప్రక్రియ. ఇది అంటే పల్లె ప్రగతి కార్యక్రమం కేవలం వైకుంఠం అయిపోయింది, డంపింగ్ యార్డ్ అయిపోయింది.
దాన్ని తయారు చేసి ఏర్పాటు చేయాలి. మన ఇవాళ అవార్డు వచ్చి మన పోటీలో కూడా లేదు, ఏ రాష్ట్రం లేదు, ఏది లేదు, అది పక్కన పెట్టారు. ఇంకా మనం చేసుకోవాలి. గ్రామాన్ని ఒక మీరు పద్ధతిగా మీరు తయారు చేసుకోవాలి. అందరికి మనకి ఇబ్బంది ఉంది. ఇప్పుడు 15th finance ఉంటే తగ్గించి డబ్బులు కేంద్రం 15th finance సమానంగా ఫండ్స్ ఇచ్చేది ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రాన్ని మేము తెలుసున్నాను. వేరే రాష్ట్రాలలో ఆ కేంద్రం ఇచ్చిన డబ్బులతోటే పనులైతే పనులు చేస్తారు, చేయరు. కానీ 15th సమానంగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నెల నెలలు డబ్బులు ఇస్తారు. అదనంగా 500 కోట్లు ఇచ్చింది. అయినా మన డెవలప్మెంట్ చేయబట్టి మనకు సరిపోతుంది. నా వాస్తవం చెప్పాలంటే ఏ పని చేయకపోతే డబ్బులు ఖర్చు కాదు. మనం మ్యాక్సిమం పనులు చేస్తాం. ఇంకోటి కూడా మనం అర్థం చేసుకోవాల్సింది కానీ మిషన్ భగీరథ ఉన్నది. ఇదానికి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సర్పంచ్లకు వచ్చిన డబ్బులు, గ్రామ పంచాయతీ డబ్బులు కానీ, ఎమ్మెల్యే డబ్బులు కానీ, ఎంపీ డబ్బులు కానీ, మా పని అంతా ఏమిటంటే మంచిలకే ఖర్చు పెట్టేది. బోర్ ఖరాబ్ అయింది, కరెంట్ పట్టు కాకపోయింది, వీటికే ఖర్చు పెట్టేది. ఇవాళ గ్రామ పంచాయతీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా మిషన్ దగ్గర పెట్టి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు. మన ఖర్చు లేదు. మనకి మెయిన్ సాధించిన ప్రణాళిక కొద్ది మనం ఎంత ఖర్చు పెట్టినా తక్కువే. ఇవాళ డబ్బులు లేకపోతే.